హలో అండి, ఈరోజు వంకాయ టిక్కా మసాలా చేసి చూపిస్తున్నాను. ఇదేంటి పన్నీర్ టిక్కా ఉంది, వంకాయ టిక్కా కూడానా అనుకుంటున్నారా? వంకాయ టిక్కా మసాలాకి మంచిగా ఫ్రెష్గా ఉండే పెద్ద వంకాయలు తీసుకుని సర్కిల్స్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్లో కానీ ప్లేట్లో కానీ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి అందులో కొంచెం ఆయిల్ వేసి పేస్ట్లా చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి సర్కిల్లా కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలకి రెండు వైపులా అప్లై చేయాలి. తర్వాత బాగా అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కాక ఇవన్నీ ఈ వంకాయలన్నీ కూడా వేసి రెండు వైపులా రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి రోస్ట్ చేస్తుంటుంటే చాలా ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చాలా బాగుంది వంకాయ. లేతగా ఉండే వంకాయలు అయితేనే చాలా బాగుంటాయి, గింజ లేకుండా వంకాయలు చూసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఏం చేస్తున్నానంటే టొమాటో, ఆనియన్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. బాణంలో పచ్చిమిరపకాయలు వేసి అవి వేయించాక ఉల్లిపాయలు కూడా వేసి వేయించాను. ఈ రెండు బాగా వేగాక జీడిపప్పు వేస్తున్నాం. ఇది కూడా వేగాక మనకు కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతుంది. ఇది కూడా వేగాక టొమాటో కూడా వేస్తున్నాం. టొమాటో, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీడిపప్పు ఇవన్నీ కూడా వేయించి చక్కగా చల్లార్చుకున్నాక పేస్ట్ చేసుకుంటాం మిక్సీలో వేసేసి. మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఈ పేస్ట్తోనే మనకి గ్రేవీ వస్తుంది, ఈ కర్రీకి అసలైన టేస్ట్ వస్తుంది. చింతపండు రసం కూడా నానబెట్టుకోవాలండి. మళ్ళీ బాణంలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు పోపు పెట్టుకుంటాం. ఇవన్నీ బాగా పోపు అయ్యాక మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా అందులో వేసి కొంచెం కర్డ్ వేసి పసుపు, ఉప్పు, కారం అన్నీ మనకు తగినంత వేసేసుకోవాలండి. అవన్నీ వేసుకొని చక్కగా గ్రేవీ అయ్యేటప్పుడు ఇందాక కాల్చి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఇప్పుడు చింతపండు రసం అనేది పిండేసి అందులో వేసుకోవాలి. చింతపండు రసం వేస్తేనే కొంచెం పులుపు ఉంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పన్నీర్ టిక్కా మసాలాకి ఏ మాత్రం తక్కువ కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా బాగా అయ్యాక గరం మసాలా కూడా కొంచెం వేస్తున్నాను, కసూరి మేతి వేస్తున్నాను. ఇలాంటి తందూరి కర్రీస్కి ఏవైనా కానీ కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫైనల్గా వేసాను. మంచిగా కలుపుకున్నాక ఆ గ్రేవీ అబ్జర్బ్ అయిపోయాక వంకాయలోకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది చపాతీతో తినచ్చు, రైస్తో తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడడమే కాదండి, మీరు మాకు ఎంకరేజ్ చేయాలంటే చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూడండి, నేను చపాతీతో చేసి పెట్టుకున్నాను, సూపర్గా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చేయండి. Bye bye.